Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఎన్నిసార్లు చెప్పినా నా మాట వినడం లేదు, ఇది చివరిసారిగా హెచ్చరిస్తున్నాను బిడ్డ, వినకుంటే నీకు దక్కబోయే ఐశ్వర్యం కోల్పోతావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరికొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డా, నీకు అతి త్వరలోనే ఐశ్వర్యం పెరగబోతుంది బిడ్డా. నువ్వు ఇన్ని రోజులుగా ఏ ధనం కోసమైతే బాధపడ్డావో, అంటే నువ్వు ఆర్థికంగానూ మానసికంగానూ ఎంతో బాధపడుతూ ఉన్నావు కదా. నువ్వు సంపాదించింది చాలా కొద్దిగానే, నీకు ఉన్న ఖర్చులు మాత్రం అంతకు మించి ఖర్చులు అయిపోతున్నాయి బిడ్డ. వచ్చిన సంపాదను ఎలా మిగిలించుకోవాలో అర్థం కాక, వచ్చిన సంపాదనతో ఇల్లు ఎలా గడపాలో అర్థం కాక నువ్వు చాలా చాలా బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. ఖచ్చితంగా నేను నీకు మంచి ఉపాయం అయితే చెప్తాను. నేను చెప్పిన విధంగా నువ్వు పాటిస్తూ ఉంటే నీ ఆదాయం పెరిగి నీకున్న ఖర్చులు తగ్గి నువ్వు ఏదైతే ఆర్థిక సమస్యలతో, అప్పుల సమస్యలతో బాధపడుతున్నావో ఆ సమస్య అయితే ఖచ్చితంగా తీరబోతుంది బిడ్డ. ఈ అవకాశం నువ్వు అస్సలు వదులుకోవద్దు. నువ్వు అనుకున్నటువంటి పనిలో విజయం సాధించి మొదటి మెట్టు ఎక్కాలని ఆశ కదా, నువ్వు కోరుకున్నట్లే జరుగుతుంది బిడ్డ. నీ బిడ్డ భవిష్యత్తు కూడా, అంటే నీ బిడ్డ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. ఒక్కొక్క అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ తన భవిష్యత్తుని ఎలా అయితే ఉండాలని అనుకుంటున్నాడో అలాగే తీర్చిదిద్దుకోవాలనుకుంటున్నాడు బిడ్డ. నువ్వు నీ పిల్లల కోసమే కదా నువ్వు ఎంత కష్టపడుతుంది. నీ పిల్లల భవిష్యత్తు ఎలా ఉండబోతుందో నేను ముందుగానే నిర్ణయం చేశాను బిడ్డ. ఖచ్చితంగా నీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. నువ్వు ఇన్ని రోజులు నా జీవితం బాగా లేకపోయినా పర్వాలేదు, నా పిల్లలైనా బాగుండాలి బాబా అని ప్రతిరోజు కూడా నన్ను వేడుకుంటున్నావు కదా. నీ జీవితం బాగుంటుంది, నీ పిల్లల భవిష్యత్తు కూడా బాగుండే అదృష్టం కూడా పెరగబోతుంది బిడ్డ.
ఒక్కసారి కాకపోయినా సరే కొద్ది కొద్దిగా నీకు అదృష్టం అనేది, అంటే డబ్బు అనేది ఎంతో నీకు అందబోతుంది. ఆ అదృష్టాన్ని నువ్వు కాలదన్నుకోవద్దు. ఎందుకంటే నేను ఏదో ఒక రూపంలో నీకు ఇస్తాను, నీకు తెలియకుండానే అందజేస్తాను బిడ్డ. అదే కాకుండా నాకు వద్దు, నేను తీసుకోలేను అని మాత్రం నువ్వు అనవద్దు బిడ్డ. నీకు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో నీకు ఆర్థికంగా మెరుగుపడడానికి నేను ధన సహాయం అనేది చేస్తాను. నువ్వు విజయం సాధించే విధంగా చేస్తాను. నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న అవకాశం ఇప్పుడు నీ బిడ్డలకు అంది వచ్చింది బిడ్డ. అది నీ జీవితంలో మంచి మలుపుకు కారణం కూడా అవుతుంది. ఇది ఆరంభం మాత్రమే. ఇంకా ముందు ముందు ఎంతో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు నీ బిడ్డలు. మీకు నీ కుటుంబానికి మంచి పేరు తెస్తారు. ఎన్నో గౌరవాలు దక్కించుకుని ప్రపంచ స్థాయిగా మీరు గుర్తింపు పొందుతారు. నీ బిడ్డల ఎదుగుదలను చూసి నీకు కలిగే ఆనందం అనంతమైనది. అది మాటలతో వర్ణించలేము. ప్రతిసారి నా దగ్గర ఇలా వేడుకుంటూ ఉన్నావు కదా, బాబా నా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, నా పిల్లలు బాగా చదువుకోవాలి, ఇన్ని సంవత్సరాలుగా ఎంతో ధనం ఖర్చు చేశాను, నా పిల్లల భవిష్యత్తు కోసం, నా పిల్లల చదువుల కోసం ఉద్యోగం రావడం లేదు బాబా. అది ఎంత చిన్న ఉద్యోగమైనా సరే నా పిల్లలు ఆనందంగా ఉంటే చాలు, స్థిరపడితే చాలు అని ఆలోచనతో ఉన్నావు కదా బిడ్డ. ఎల్లప్పుడూ కూడా నీ బిడ్డలకి రక్షణగా తను వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వేయిస్తాను బిడ్డ. నీ బిడ్డ తన మీద తను ఎంతో విశ్వాసం కలిగి ఉన్నాడు. తను ఏదో సాధించగలనని నమ్మకంతో సాధించాలని పట్టుదల నీ బిడ్డకు ఎక్కువగా ఉంది. అటువంటప్పుడు నువ్వు ఏమీ కూడా భయపడనవసరం లేదు. అనుకున్న విజయాలన్నీ కూడా సాధించి నీ గౌరవ ప్రతిష్టలైతే తప్పకుండా తీసుకుని వస్తాడు బిడ్డ. నువ్వు ఎటువంటి వ్యతిరేక ఆలోచనలు పెట్టుకోకుండా ప్రోత్సహిస్తూ ఉండు. నువ్వు ఊహించలేనన్ని విజయాలు తెచ్చి నిన్ను ఆశ్చర్యపరుస్తాడు. నిన్ను సదా అతని వెంటే ఉండి ఎల్లప్పుడూ కూడా కాపు కాస్తూ ఉంటాను. నేను ఏదో ఒక రూపంలో అతనికి ఎదురుపడి తనకుండేటటువంటి ప్రతి సందేహానికి కూడా ఒక మార్గదర్శకం అవుతాను బిడ్డ. ఎప్పుడు కూడా నా ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఏదైతే విజయం సాధించాలి అంటే ప్రయత్నం అనేది ఎంత అవసరమో ఓర్పు సహనం కూడా అంతే అవసరం. ఏదైనా సరే నువ్వు మొదలు పెట్టగానే విజయ తీరాలు చేరిపోతే నిన్ను పై స్థాయిలో కూర్చోబెట్టదు కదా. నువ్వు ఏ పని అయితే మొదలుపెట్టినా అంటే మొదట ఒక్క అడుగుతోనే ముందుకు వెళుతుంది. అలా కాకుండా నేను కష్టపడి అంటే కష్టపడి మొదలు పెట్టగానే నేను అనుకున్న ఫలితాలు నా చేతికి అందాలి అనుకుంటే అవి ఎన్నటికీ కూడా అత్యాశ అవుతుంది కదా బిడ్డ. కానీ ఆ కోరిక అనేది నెరవేరదు. ఒకవేళ అది ఎలా జరిగినా ఎవరికైనా జరిగి ఉంటే అది న్యాయబద్ధమైనటువంటి కర్మ కాదు. దాని వెనుక వారు ఏదైనా తీరులో ఎన్నో అన్యాయమైన పనులు, అక్రమైన పనులు చేస్తూ ఉంటారు. అలాంటి వారు అతి సులువుగా సంపాదన మాత్రం తెచ్చుకోగలరు బిడ్డ. అది నువ్వు అనుకున్నంత సులువు కాదు, అది మంచిది కాదు కూడా. ఎంత త్వరగా అయితే వారి చేతికి వస్తుందో అంత త్వరగా వారి చేతి నుంచి వెళ్ళిపోతుంది బిడ్డ.
అలాగే వారిని నలుగురిలో కూడా ధనహీనులు చేస్తుంది. అందుకే నా బిడ్డవైన నిన్ను నేను హెచ్చరిస్తున్నాను. నిజాయితీగా శ్రమించే వారికి విజయం రావడం కాస్త ఆలస్యమే కావచ్చు బిడ్డ, కానీ అది వారికి జీవితం అంతా కూడా అంటిపెట్టుకుని నలుగురిలో మంచి గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి, గౌరవ మర్యాదలు కూడా లభిస్తాయి. నువ్వు అనుకున్నది నిజమే. ఇప్పుడు ఎవరైనా ధనమే చూస్తున్నారు. నిజాయితీగా ఉండే వారిని ఎవరూ పట్టించుకోవట్లేదు. ఎలా సంపాదించాలో ఏమిటని అర్థం చేసుకోరు. ధనవంతులైతే చాలు అందరూ గౌరవిస్తారని నువ్వు అనుకోవచ్చు బిడ్డ, కానీ అది ఎంతవరకు గౌరవం ఉంటుందో నీకు మాత్రం తెలుసు కదా. అతని దగ్గర డబ్బు ఉన్నంత వరకే. ఏదైనా చెడ్డ పేరు వచ్చి అతను ధనహీనులైతే ఆ క్షణమే అతని నుంచి అందరూ కూడా దూరంగా వెళ్ళిపోతున్నారు. అందుకే మరొకసారి హెచ్చరిస్తున్నాను బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా మంచి మార్గంలోనే నువ్వు వెళ్ళు. మంచి మార్గంలో వెళితే ఆ వచ్చే ఆనందం జీవితాంతం కూడా నీకు తోడుగా ఉంటుంది. నీ యొక్క సమస్య నా యొక్క సమస్యగా భావిస్తాను. మీ సంతోషాన్ని నా సంతోషంగా భావించి మురిసిపోతూ ఉంటాను. నీకంటూ గుర్తింపు లేక చూసే వారందరికీ కూడా చులకన కావచ్చు. కాబట్టి అలాంటి వాటి గురించి నువ్వు అస్సలు బాధపడవద్దు బిడ్డ. అలాంటి ఆలోచనలతో సమయాన్ని వృధా చేయవద్దు. అలాంటి వారికి గుణపాఠం కేవలం నీ గుర్తింపుతోనే ఇవ్వాలి. అంటే నిన్ను నువ్వు ఎప్పుడు కూడా తక్కువ చేసుకోవద్దు, భయపడవద్దు, బాధపడవద్దు. నువ్వు అనుకున్నటువంటి పనుల్లో నువ్వు విజయాన్ని పొందుతావని నేను మరలా మరలా నేను గుర్తు చేస్తూనే ఉన్నానమ్మా. అతి త్వరలోనే నీ కల నెరవేరబోతుంది తల్లి. నీ తండ్రి నిన్ను అనుగ్రహించబోతున్నాడు. గుర్తుంచుకో బిడ్డ. ఎందరో నిన్ను ఎగతాళి చేసినా సరే, ఎందరో నిన్ను కీడు తలపెట్టాలని చూసినా సరే వారి ఆటలు సాగనివ్వను. వారికి సరైన శిక్ష వేసి బుద్ధి చెప్తాను. కాబట్టి నువ్వు నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.